మున్నూరు కాపు కులస్తులను కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తున్నదని, గడిచిన పది సంవత్సరాలలో మున్నూరు కాపు సంఘం వెనుకబడిందని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. vemulawada మున్నూరు కాపు సత్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలాల్లో కమిటీలు వేయకపోవడం, జిల్లా మండల అధ్యక్షుల సమన్వయం లోపంతో సంఘం వెనుకబడిందని అన్నారు. మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మున్నూరు కాపుల గురించి సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తూ మున్నూరు కాపులను ఎందుకు విస్మరిస్తున్నారని ప్రశ్నించారు.
మీరు జిల్లా అధ్యక్షులు అందరూ పది సంవత్సరాల నుంచి ఉన్నారు. మీరు ఆ రోజు ఇట్లా సమగ్ర సర్వే చేసినట్టయితే ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మందికి దిక్కైపోయిందాం. ఐదో సంఖ్యలు వచ్చినాం ఈరోజు. అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వం అనడం కాదు, మనది తప్పు. ఈరోజు ఒక్కడిని అధ్యక్షుడిగా నేను ఎంత పోరాటం చేసినా ఈ పది సంవత్సరాల నుంచి ఉన్న మీరు జిల్లా అధ్యక్షులందరూ పని చేసినట్టయితే ఈరోజు మనకు యాభై నుంచి అరవై లక్షల మంది ఈరోజు మున్నూరు కాపుల సర్వే వచ్చేది. మున్నూరు కాపు పటేల్స్, తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ అని సంఘం రిజిస్ట్రేషన్ చేస్తే ఆ సంఘం పక్కకు పెట్టి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ఒకే కులం ఒకే సంఘం అని రాష్ట్ర అధ్యక్షుడు చేసి మూడు సంవత్సరాల నుంచి మనం వెలుగబెట్టింది ఏముంది? ఈరోజు అయితే కార్పొరేషన్ సాధించుకోలే, కోకాపేటలో బిల్డింగ్ ఇచ్చింది జాగా బిల్డింగ్ కట్టించుకోలే, ప్రతి జిల్లాలో ఒక హాస్టల్ బిల్డింగ్ కట్టించుకుందామంటే అది కట్టించుకోలేకపోయినాం. కమ్యూనిటీలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే ముగ్గురికి దిక్కు అయిపోయినాం ఈరోజు. అయితే ఎవరి తప్పు? కొండ దేవన్నది కాదు. ఇక్కడ ప్రతి జిల్లాలో బాధ్యుడిగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ స్థాయి అధ్యక్షులు మీరు పనిచేసేది ఉండే. మీకు నేను ఒకే కులం ఒక సంఘం అధ్యక్షుడు అయినాక కూడా టూరిజం ప్లాజాలో రెండు లక్షల రూపాయల ఫామ్స్ ప్రింట్ చేసి మీ అందరిని పిలిచి మీకు అందరికి అప్పచెప్పినా తీసుకుపోయి చెత్తబుట్టలు పడేస్తారు మీరు అందరు కూడా. ఈరోజు బాధపడుతున్నాం. ఈరోజు అయితే అనుబంధ కమిటీలు వేసుకోండి అయ్యా మీరు, మహిళా కమిటీ, రైతు కమిటీలు, యువత కమిటీలు, ఇవన్నీ యూత్ కమిటీలు అన్నీ వేసుకోండి. సీనియర్ సిటిజన్ ఏంటంటే ఒక్కరు కూడా పని అయిపోతుంది. ఇప్పుడు అవి వేసుకున్నట్టయితే ఇలా కుటుంబ సమగ్ర సర్వే వారి ద్వారా ప్రతి గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు అనేది మనమే లెక్కలు తీసుకొని మనం ముందర పెట్టేవాళ్ళం కదా, పెట్టలేకపోయినాం ఈరోజు. అయితే కేశవరావు గారు ఉన్నారు, వి హనుమంతరావు గారు ఉన్నారు, కొండ సురేఖ గారు ఉన్నారు, మరి ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. గౌరవంగా మీరు ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ వీపులు, ఎంపీలు మీరు అందరూ ఉన్నారు. ఈరోజైతే మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడడం ఎందుకు? అయ్యా గౌరవ రెడ్డి కులస్తులు నలభై మూడు మంది ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, అన్ని ఆర్థిక మంత్రి, అన్ని మంత్రులనే మీరే ఉన్నారు. మాకొక ఒక కార్పొరేషన్ మేనిఫెస్టోలో ఎవరు పెట్టలే, ఒక్కటే మా మున్నూరు కాపు పెట్టినారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఇవ్వండి అయ్యా, మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి అంటే మూడు వేల కోట్లు, రెండు వేల కోట్లు ఇస్తారంటే మరి కార్పొరేషన్ సొసైటీ చేస్తారు. ఆర్యవైశ్యులకు ఎందుకు ఇచ్చినారు? రెడ్డిలకు ఎందుకు ఇచ్చినారు కార్పొరేషన్? గౌడ్స్కి ఎందుకు ఇచ్చినారు?
వేరే పద్మశాలకు ఎందుకు కార్పొరేషన్లు ఇచ్చినారు? మున్నూరు కాపులకు సొసైటీ ఎందుకు చేస్తారు? ఈ రాజకీయ కుట్ర కాకపోతే యాభై కోట్లు ఇస్తారా? యాభై లక్షల మందికి యాభై కోట్లు ఇచ్చినారు. మీరు ఎందుకు ఇంత అన్యాయం చేసి కులాన్ని మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు ప్రజా ప్రభుత్వం అంటారు, ఒక్కరు కూడా రేపు కాంగ్రెస్ పార్టీలో ఉండరు. ఈరోజు బీసీ సాధికారత సంఘం కూడా బీసీలందరినీ కూడా యూనిట్ చేస్తున్నాం. ఈరోజు అయితే బీసీలందరూ కూడా యూనిట్ అవుతున్నారు. మున్నూరు కాపులు, బీసీలు, నూట ముప్పై ఆరు కులాలు, రెండు కుల రెండు కోట్ల మంది యూనిట్ అవుతున్నారు. వీళ్ళందరినీ కాపాడుకొని పార్టీలో బ్యాలెన్స్ చేయడం కోసం ప్రయత్నం చేయకుండా మున్నూరు కాపులను అణగదొక్కడానికి మీ ప్రయత్నం జరిగింది.